చట్టపరమైన అన్ని అనుమతులతోనే పొదలకూరులో ప్లాట్ల వ్యాపారం చేస్తున్నట్లు ఎస్బీఎస్ డెవలపర్స్ నిర్వాహకులు సోమా భాస్కర్, మలిశెట్టి శివశంకర్ అన్నారు. బుధవారం స్థానిక స్వర్ణ లేఅవుట్లోని వారి కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాము గతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే సమయంలో చట్టపరమైన అనుమతుల విషయంలో కాస్త జాప్యం చేసిన విషయం వాస్తవమేనంటూ ప్రజల నుంచి క్షమాపణ కోరారు. సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సూచనల మేరకు ప్రస్తుతం ఆర్డీఓ అనుమతి, నుడా అనుమతి, పంచాయతీ అనుమతితో పాటు అన్ని అనుమతులు తీసుకున్నామన్నారు. అలాగే లేఅవుట్లో ఉండాల్సిన కనీస వసతులు అన్ని ఏర్పాటు చేశామన్నారు. కొందరు రాజకీయ స్వార్థం కోసం తమపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ప్రజలు అలాంటి పుకార్లు నమ్మొద్దని, అనుమతుల కోసం అధికారులకు, నాయకులకు లంచాలిచ్చామని మాపై అభియోగాలు వస్తున్నాయని వాటిలో వాస్తవం లేదన్నారు.
రియాలిటీ తరఫున మేము ఈ స్వర్ణ గార్డెన్స్ని లేఅవుట్ వేయడం జరిగింది. గతంలో అన్అప్రూవ్డ్గా వేసాం. ఆ అన్అప్రూవ్డ్గా వేయడం మేము చేసిన తప్పే. దానికి ప్రజలందరూ మమ్మల్ని మన్నించండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆయన సహకారంతో, ఆయన ఆశీస్సులతో మరలా తిరిగి నుడాకి అప్రూవల్కి వెళ్ళడం జరిగింది. అప్రూవల్ వేసి 40 ఫీట్స్ రోడ్స్ కానీ, విద్యుత్ స్తంభాలు కానివ్వండి, చెట్లు కానివ్వండి, ఓపెన్ స్పేస్ వదిలి అన్ని నియమ నిబంధనలతో కరెక్ట్గా చట్టబద్ధకంగా చేస్తున్నాం. దీంట్లో మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఏదో మేము డబ్బులు ఇచ్చి మభ్యపెట్టి మేమేదో చేసాము అనేటువంటి నిందలు వేయడం ఎంతవరకు సమంజసం కాదు. ఎక్కడా కూడా మేము ఒక రూపాయి ఇవ్వడం కానీ అంటూ జరగలేదు. ఇచ్చాము డబ్బులు. ఎక్కడిచ్చామంటే కన్వర్షన్ కట్టేదానికి ఆర్డీఓకి చలానా 34 లక్షల రూపాయలు అయింది. అదేవిధంగా నుడాల ఫీజులు 11 లక్షల రూపాయలు కట్టి అవి మా చేత పూర్తిగా చెల్లించి మాకు అప్రూవల్ ఇవ్వడం జరిగింది. అంతకుమించి ఎవరిని మభ్యపెట్టి కానీ, ఏ రాజకీయ ప్రమేయం కానీ, ఎవరిని ఒత్తిడి చేసి కానీ, లేకపోతే ఎవరితో మేము డబ్బులు ఇచ్చి కానీ చేయించుకునేది అయితే ఏం లేదు. అంతవరకు అయితే మేము కరెక్ట్గా చేస్తున్నాం. ఇక మీదట కానీ ఎప్పటికైనా కానీ చట్టబద్ధంగా అన్ని నుడా పరిధిలో వేసుకొని అన్ని నియమ నిబంధనలతోనే చేస్తాం. దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు, ఎటువంటి విధానం లేదు. ఏదైనా ఉంటే డైరెక్ట్గా ఒకరికి సహాయం చేసేదంటూ ఉండాలి కానీ ఇలా నిందలేసి ఇంకా ఇబ్బందులు పెట్టే పనులు అయితే చేయొద్దు దయచేసి. మేము ఎవరికి కూడా డబ్బులు ఇవ్వడం కానీ ఏమీ జరగలేదు. ఎక్కడ ఎవరిని మేము లాలూచి పడలేదు, ఎవరితోటి వెళ్ళలేదు. మేము ఆయన చెప్పిన విధంగా అన్ని నియమ నిబంధనలతో కరెక్ట్గా వెళ్ళమన్నారు, అదే మార్గంలో వెళ్తున్నాం. అంతకు మించి ఎటువంటి తప్పులు కానీ పొరపాట్లు కానీ మేము చేయటం లేదు. అది ఏదన్నా ఉంటే ప్రజలకి మేము క్షమాపణలు చెప్పుకుంటున్నాం. మేము చెప్పుకొని మేము లేఅవుట్ని కొనసాగించుకుంటున్నాం. మేము ఈరోజు నుడా అప్రూవల్ కూడా అయింది. నుడా అప్రూవల్ TLP number కూడా 0027/24గా వచ్చింది మనకి. మార్టిగేజ్ కూడా చేసేసాము. తర్వాత మేము పంచాయతీకి చేయవలసినటువంటివి అవన్నీ కూడా పూర్తిగా చేసి తర్వాత రిజిస్ట్రేషన్ కూడా కొనసాగిస్తాం. నెంబర్లు 329/102, 330/A రెండు సర్వే నెంబర్లలో 17 ఎకరాల 92 సెంట్లు పూర్తి విస్తీర్ణం వీళ్ళది. దాంట్లో 17 ఎకరాల 79 సెంట్లు మాత్రమే మనం ఇప్పుడు ఈరోజు లేఅవుట్గా పెడుతున్నాం. ఎందుకంటే వన్ వే అంగుల్లో ఆ విధంగా ఉంది. 17 ఎకరాల 79 సెంట్లు మాత్రం ఉంది కాబట్టి ఆ 17 ఎకరాల 79 సెంట్లు మాత్రమే కన్వర్షన్ చేయించి 17 ఎకరాల 79 సెంట్లు మాత్రమే పూర్తి భిన్నానికి మనం ఈరోజు నుడా అప్రూవల్ తీసుకోవడం జరిగింది. దీంట్లో ఎటువంటి శివాయి కానీ కాలువ పొరంబోకులు కానీ ఏమీ లేవు. ఒరిజినల్ పట్టా అండి ఇది. ఇప్పుడు 1967 నుంచి ఇలా ఆధీనంలో అనుభవంలో ఉంది. క్లియర్ డాక్యుమెంటెడ్ టైటిల్లో ఉంది.
ఏ పంచాయతీ కింద వస్తుంది సార్ ఇది?
తోడేరు, కంప్లీట్ తోడేరు పంచాయతీ కింద ఉంది. గారు ఎప్పటి నుంచో ప్రత్యర్థులు. వాళ్ళు ఒకరిను ఒకరు మాట్లాడుకోవడం తప్పనిచ్చి ఆ మాట్లాడుకునే ప్రయత్నాల్లో మాలాంటి చిన్న చిన్న వ్యాపారస్తుల్ని ఇబ్బందులు పెట్టడం తప్పనిచ్చి వేరే ఉద్దేశం అయితే కాదు. దాంట్లో అసలు మేము ఆయన దగ్గరికి వెళ్ళింది లేదు, మాట్లాడింది లేదు. కేవలం ఊహాగానాలే. ఒక రాయి వేయడం తప్పనిచ్చి వేరే ప్రయత్నం అయితే ఏం లేదు. ఏదో ఒక రాయి వేయడం మమ్మల్ని ఇబ్బంది పెట్టడం తప్పనిచ్చి వేరే ప్రయత్నం అయితే ఏం చేయలేదు. మాకు కొనసాగించుకోనండి.
వాస్తవాలు చెప్తున్నారా?
మేము చట్టబద్ధంగా అన్ని నుడా అప్రూవలు అన్ని కరెక్ట్గా నియమ నిబంధనలతో సోమిరెడ్డి గారు చెప్పిన ఆదేశాల ప్రకారం మేము నడుచుకుంటూ మా వ్యాపారాలను కొనసాగించుకుంటాం కంప్లీట్గా. అంతేగాని ఎవరిని ఇబ్బందులు పెట్టో ఎవరిని ఇబ్బంది, దీంట్లో రాజకీయానికి సంబంధం లేదు. ఇది రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసినటువంటి పొలము, దాంట్లో సంబంధించి అన్ని నియమ నిబంధనలతో మేము లేఅవుట్లు వేసుకుంటూ వెళ్తామే కానీ ఎవరిని ఉద్దేశపూర్వకంగా కానీ లేకపోతే ఇంకొకరిని కానీ రాజకీయాలకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. మేము వ్యాపారస్తులం, వ్యాపారాలు చేసుకునే వాళ్ళం. దీంట్లో ఎవరూ కూడా వేలు పెట్టి మమ్మల్ని విమర్శించడం కానీ ఏమి వద్దు. అన్నీ పర్ఫెక్ట్గా చేసుకుంటున్నాం, అన్నీ కరెక్ట్గా వెళ్తున్నాం. లేకుండా ఉన్నింది మాత్రం అట్లాగే ఉంది. ఆర్ఎంబీలో ఉందని చెప్పి తీసేశారు. ఆర్ఎంబీలో ఉంది కాబట్టి తీసేశారు దాన్ని. కొరదంతా ఒరిజినల్గా డిటీసీపీ అప్రూవ్ చేస్తుంది. దాంట్లో అయితే మాత్రం ఏమి ఇబ్బంది లేదు. 18/21 ఒకటి, 72/23 ఒకటి, ఈ విధంగా మేము లేఅవుట్ అప్రూవ్ చేస్తున్నాము. దానికి ఏమి ఇబ్బంది ఏం లేదు. డిటీసీపీ అప్రూవ్ నామ్స్ ప్రకారం చేస్తున్నాం.
ఇప్పుడు
మమ్మల్ని నమ్మి వాళ్ళు కొనుగోలు చేసినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా మేము చెల్లించాలి.
29 మీటర్లు ఉందని వాళ్ళు ఆర్అండ్బి వాళ్ళు ఆ రోజు చెప్పారు ఆర్చులు తీసిన రోజు.
ఉన్న దాంట్లో మేము లేఅవుట్ వేయలేదు. ఒకవేళ ఉంది అని అంటే ఉన్న దాంట్లో మేము లేఅవుట్ వేయలేదు. లేఅవుట్ అనేది అది మొత్తము 31 ఎకరా 90 సెంట్లు, 345/Aలో 31 ఎకరా 90 సెంట్లు ఉంటే దాంట్లో మేము వేసింది 13 ఎకరాల చిల్లరే 11 ఎకరాల 96 సెంట్లే మేము వేసింది. 11 ఎకరాల 96 సెంట్లు పొలం మిగిలిన పొలం అంతా మాది కాదుగా, వేరే వాళ్ళది ఉంది. అక్కడికి వచ్చేసరికి ఏం చేసిందంటే ఇక్కడ ఫస్ట్లో 97 అడుగులు, అక్కడికి వచ్చేసరికి 107 అడుగులు ఉంది. కొంచెం అంటే క్రాస్ ఉంది. ఆ క్రాస్ వల్ల మనకు అక్కడ లోపల కనపడుద్ది, ఇక్కడికి వచ్చేసరికి మనకి బయటకే వస్తుంది. దానివల్ల ఏంటంటే అది ఆర్ఎంబీలో ఉందనుకున్నారు, ఒక చోట ఉండొచ్చు, ఒక చోట లేకపోయి ఉండొచ్చు, ఏదో జరిగిపోయింది, తీసేశారు. దాన్ని కూడా ఏంటంటే అంతవరకు ఏదన్నా క్లియర్ చేసేసి రైతు వాళ్ళు కొనుగోలు చేసినటువంటి కస్టమర్లకైతే ఎటువంటి నష్టం అయితే చేకూర్చం. ఎటువంటి నష్టం వచ్చినా కూడా దానికి పూర్తి బాధ్యత మా ఎస్బిఎస్ డెవలపర్స్ పూర్తి బాధ్యత వహిస్తాం.
జరుగుతుంది. దానిపైన మీరు ఏమంటారు?
ఏకంగా మాజీ మినిస్టర్ గారే మీరు ఇంత కోట్లు కోట్లు ఇచ్చారని చెప్తున్నారు.
అవన్నీ మా మీద చల్లి బురద చల్లి ఏదో మమ్మల్ని కొంచెం ఇంకా ఇబ్బందులు పెట్టాలనే ఉద్దేశంతో తప్పనిచ్చి మేము ఈ చిన్న పంచాయతీలో 3 కోట్లు 2 కోట్లు డబ్బులు ఇచ్చి చేసేటువంటి లేఅవుట్లు ఓనర్లం అయితే కాదు. ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఏదో చిన్న ప్లాట్లు 1000 2000 మార్జిన్ పెట్టుకొని చేసుకునే వాళ్ళమే కానీ కోట్లు కోట్లు ఇచ్చే అంత శక్తివంతులం కాదు. అందులో సోమిరెడ్డి గారికి మేము డబ్బులు ఇచ్చే కొనేంత స్థాయి శక్తి మాకుందా? అవన్నీ మా మీద చల్లి మమ్మల్ని ఏదో ఇబ్బందులు పెట్టి చేయడం తప్పనిచ్చి వేరేదైతే ప్రయత్నాలు అయితే ఏం లేదు.
లాస్ట్ వీక్ మనం మాజీ మంత్రి గారు ప్రెస్ మీట్లో చెప్పారు.
సరే చెప్తా ఉంటారు, చెప్పినంత మాత్రాన మేము ఇచ్చే శక్తి మాకు ఉండాలి కదా. ఆయన్ని డబ్బులతో తీసుకునే కెపాసిటీ మాకుందా? అవన్నీ ఏంటంటే ప్రజల దృష్టికి ఆ విధంగా తీసుకెళ్ళి మమ్మల్ని కొంచెం ఇబ్బందులు పెట్టడం తప్పనిచ్చి వేరే ఉద్దేశం అయితే ఏం లేదు. అట్లాంటి ప్రయత్నాలు అయితే మేము చేయలేదు. అయినా మమ్మల్ని ఆ స్థాయి కూడా మేము అంత శక్తి కూడా లేదు. 2 కోట్ల రూపాయలు 3 కోట్ల రూపాయలు ఇచ్చే అంత శక్తి అయితే మాకు లేదు.